మన కర్నూలు బస్ యాక్సిడెంట్ దగ్గరగా మెయిన్ కల్ప్రిట్ బెల్ట్ షాప్ అని తేలిపోయింది. బెల్ట్ షాప్లో మధ్య ఇప్పుడు ఆ రెండు రోజులుగా ఈరోజు మీడియాలో కూడా వచ్చినాయి, ఆ బెల్ట్ షాప్ రెండు రోజులు మూసేశారట. అది ఎస్టాబ్లిష్ అయింది. ఆ ఎవిడెన్స్ని అలా కాకుండా as how it was picturized, అతను ఆల్రెడీ డివైడర్ని తాకి పడిపోయి అక్కడే ప్రాణం కోల్పోయాడని పోలీ హోంమంత్రి గారు వచ్చే తర్వాత పోలీసులు చెప్పింది. సరే, అలా పడిపోయినా దానికి కూడా బెల్ట్ షాపే కారణం.
అవును,
విచ్చలవిడిగా రోడ్ నెంబర్ బెల్ట్ షాపులు ఇప్పుడు రెండు రోజుల నుంచి ఆ చుట్టుపక్కల ఆ పర్టికులర్ విలేజ్, కర్నూలు జిల్లా లో పర్టికులర్ విలేజ్ దగ్గర రెండు రోజులుగా ఉన్న బెల్ట్ షాప్ మూసేశారంట.
దాదాపు రాష్ట్రంలో అంటే మనం చెప్పినట్టు కాదు, కొలికపూడి గారు చెప్పినట్లే వారి ఏరియాలోనే నలభై బెల్ట్ షాపులు ఉన్నాయి అని చెప్పినాడు. ఇట్లా ఇంటూ లెక్కేసుకుంటే దాదాపు రాష్ట్రంలో బ్రాందీ షాపులు ఎన్ని లైసెన్స్డ్వి ఎన్ని ఉన్నాయో దానికి మూడింతలు బెల్ట్ షాపులు పెట్టడం జరిగింది. మరి అంటే ప్రభుత్వం కళ్ళు మూసుకుందా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకుందా? ఇప్పుడు మనం టికెట్లు చెప్పాము కదా, కొన్నది టికెట్లు కొన్నాము అన్నది నిరూపణ అవుతా ఉంది. ఎందుకంటే టికెట్లు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళందరికీ లైసెన్స్ ఇచ్చినట్టు ఉంది. కాబట్టి బెల్ట్ షాపుతోనే నిన్నటి జరిగినటువంటి కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్ కూడా దానివల్లనే. కానీ కొంచెం నిన్న ఎవరో ఆమె మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె ఏమో, ఆమె బయటకు వచ్చి శవ రాజకీయం చేస్తున్నారు, దీన్ని కూడా వాడుతున్నారు అంటున్నా. అమ్మా, మీకు నేను ఒకటే చెప్తున్నా తల్లి, మీ కాన్స్టిట్యున్సీలో కూడా ఫస్ట్ మీరు ఇమీడియట్గా బెల్ట్ షాపులు తీయించే ఏర్పాటు చేసి మీరు మాట్లాడితే అప్పుడు బాగుంటుంది, కానీ లేకుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటుంది అనేది వాస్తవము. ఆ శబరి గారు మాట్లాడడంలో చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే జరిగిండేది కర్నూలు జిల్లాలో, మీ ఏరియాలోనే మీ కాన్స్టిట్యున్సీలోనే బెల్ట్ షాపులు నడుస్తున్నాయి, రాష్ట్రమంతా ఇన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి అని చెప్పి కొలికపూడి గారు ఒక ఎమ్మెల్యేనే మీకు చెబుతున్నారు. కానీ మీరు హాస్యాస్పదంగా శవరాజకీయం అంటున్నారు. చాలా పొరపాటు. ఇటువంటి మాట్లాడడం మీ యొక్క స్థాయికి, మీ యొక్క మీ యొక్క హోదాకి తగదమ్మా అని చెప్పి వారికి శబరి గారికి తెలియజేస్తున్నా. రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఎంత తొందరగా మూసేస్తే అంత తొందరగా రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం కానీ, ఎందుకంటే ఈ నకిలీ మద్యం అంతా కూడా ఆ బెల్ట్ షాపుల ద్వారానే పోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదో క్యూఆర్ కోడ్ పెట్టాడు. క్యూఆర్ కోడ్ ద్వారా ఏదన్నా మనం చూసుకుంటే టౌన్లో ఉండే మద్యమ ప్రియులు దానిని చూసుకొని ఈ క్యూఆర్ కోడ్ ద్వారా అది మంచిదే లేకుంటే నకిలీదే అని కనుక్కునే పరిస్థితి. బెల్ట్ షాపుల దగ్గర ఎవరు కనుక్కుంటారు, ఎవరు క్యూఆర్ కోడ్ దానికి పెడతారు, అది నకిలీనా లేకుంటే ఒరిజినలా అనేది ఎలా తెలుసుకునేది? శబరి గారు దీని మీద కొంచెం మీరు దృష్టి పెట్టాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులంతా తీసేసే విధంగా మీరు దేశ ప్రధాని గారితో చెప్తారో, మీరు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ అధికార ప్రతినిధితో చెప్తారో, వారు ఏదైనా సరే రాష్ట్రంలో బెల్ట్ షాపులు తీసేటట్టుగా ఒక ఉద్యమము తీసుకొచ్చే విధంగా మీరు కూడా ముందుకు పోండి. అప్పుడు మీలోని పారదర్శకత మీరు మాట్లాడడానికి, మీరు చెప్పడానికి బాగుంటుంది. కానీ అంతవరకు మీరు చెబితే ఎవరు నంబరు. రాష్ట్రంలో నీ మన నకిలీ మద్యము బెల్ట్ షాపుల ద్వారా ఏరులై పారి ఇటువంటి టికెట్లు కొన్న వాళ్ళు కింద కౌన్సిలర్ స్థాయి నుంచి కానీ మీరు అమ్ముతున్నారు. ఇప్పుడు మన కొలికపూడి చెప్పారు కౌన్సిలర్కు కార్పొరేటర్కు ఎంతెంత డబ్బులు ఇచ్చాము అన్నది. అదేవిధంగా వారు కొన్నారంటే వారు ఏమి ఏమైనా చేసుకోవచ్చు అని. అంటే ఇప్పుడు రేషన్ బియ్యం అంతా కూడా ఒక మధ్యవర్తి ద్వారా చిన్ని గారు పెట్టారు అని చెప్తున్నారు. ఆ రేషన్ బియ్యం అంతా బయటికి పోవడానికి లేదు. అటువంటి కార్యక్రమాలంతా ఆపండి, అప్పుడే మీరు మాట్లాడడానికి మీకు అధికారం ఉంటుంది అని చెప్పి నేను శబరి గారికి దీని ద్వారా తెలియజేస్తున్నాను.
రైట్. ఇంకొక విషయం, నిన్న గౌరవ IT మంత్రి గౌరవ లోకేష్ గారు మాట్లాడుతూ బ్లూ బ్యాచ్ చాలా డేంజరస్, సోషల్ మీడియాలో పెట్టరేగిపోతున్నారు వైసీపీ, మీరు పెట్టరేగిపోతున్నారు, వీళ్ళు ఉపేక్షించేది లేదు, శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించే విధంగా మీ పోస్టులు ఉన్నాయి, తప్పుడు పోస్టులు ఇది ఫేక్ అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అదే వేరే రాష్ట్రంలో తీసుకొచ్చి చూపించి ఇక్కడ వేస్తున్నారు అరకులో అన్నట్టు చెప్పారు.
అవును
చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు మీ మీ సోషల్ మీడియాకి.
అవునండి, ఇప్పుడు వాళ్ళ చేతిలో అధికారం ఉంది. వాళ్ళు చేసే తప్పులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద స్థాయి నుంచి నాయకుల నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా మనము ప్రపంచానికి, బయటి ప్రపంచానికి, ప్రజలకు తెలియజేసే ప్రక్రియ పెట్టాము. ఏది ఏమైనా సరే వారు చేసినది తప్పు అని కాకపోతే అరెస్టు చేయమనండి, ఏమైనా చేయమండి, ఒప్పుకుంటాం. చేసినది చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ఉంటే కూడా వాళ్ళను మభ్యపెట్టడం మనం ఎందుకు ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. సాక్షి పేపర్నే ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రజలకు తెలియ తెలియజేయడానికి వీరు చేసిన ఆర్థిక నేరం కానీ, ఇప్పుడు కొలికపూడి గారు చెప్పినట్లు ఈ యొక్క దందాలు కానీ, భూదందాలు కానీ, ఇసుక దందాలు కానీ, నకిలీ మద్యం కానీ, ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఇప్పుడు కౌన్సిలర్ను, కార్పొరేటర్లను బజారులో కొని వీరి యొక్క పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఏదో ఈ సామ్రాజ్యాన్ని మేము విస్తరించుకుంటున్నాం, దీని ద్వారా తద్వారా మేము ఇట్లే శిలాశాసనంగా ఒక పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉండాలా అనే కోరికతో ఉన్నట్టున్నారు. అది జరగదు. మీరు ఎన్ని ఏమి చేసినా కూడా, లోకేష్ గారు బెదిరించినా, లోపల ఏం చేసినా మా యొక్క నాయకులు కార్యకర్తలు అంతా కూడా రాష్ట్రంలో జరిగే అవినీతిని బయట పెడతాం, ప్రజలకు తెలియజేస్తాం. తద్వారా వీరు ఎన్నికల్లో ఎలా ముందుకు పోతారన్న అంశాలను ప్రజలకు మేలు చేయండి. మేము కూడా సహకరిస్తాం, మా పార్టీ సహకరిస్తుంది, మా నాయకులు సహకరిస్తారు, మేమంతా కూడా మీ వెనుకంబడే ఉంటాం. ప్రజలకు మేలు జరిగితే, ప్రజలకు హాని జరిగే విషయమైతే ప్రజల పక్షాన నిలబడి మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా, మీరు ఎన్ని అక్రమ మమ్మల్ని లోపల వేయించినా కూడా మేము ఎవరు కూడా తగ్గే ప్రసక్తే లేదు. ఇలాగే ప్రజల పక్షాన నిలబడి ముందుకు పోతాము అని చెప్పి నేను లోకేష్ బాబు గారికి తెలియజేస్తున్నా.